ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఫిబ్రవరి నెల 4వ తారీఖు 2025 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను. మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను. దేవుని వాక్యం చదువుకుందామండి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 9వ వచనం. మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదాన్ని అసహించుకొని మంచిదాన్ని హత్తుకొని ఉండుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, దేవుని వాక్యంలో అపోస్తలుడైన పౌలు గారు ఈ చక్కని మాటలు రాస్తున్నాడు. మన ప్రేమ నిష్కపటమైనది, అంటే కపటము లేనిదిగా మరి ఉండాలని ఆ భక్తుడు రాస్తున్నాడు. నిష్కపటమై ఉండాల, చెడ్డదాన్ని మనం అసహించుకొని ఆ మంచిదాన్ని హత్తుకొనమని ఆయన అభ్యర్థిస్తున్నాడు. దేవుని బిడ్డమైనటువంటి మనం యేసు ప్రభును దేవునిగా రక్షకునిగా అంగీకరించేటువంటి మనము యేసు ప్రభు ప్రేమ వలె మనం కూడా మరి ఆ నిష్కపటమై ఉండి చెడ్డదాన్ని అసహించుకునే రీతిగా ఉండాలి. యెహోషాపాతు అనేటువంటి రాజుని గురించి చదివినప్పుడు సమాధానంగా యూదాకు తిరిగి వచ్చినప్పుడు రెండవ దినవృత్తాంతం 19వ అధ్యాయం మొదటి నుంచి 8వ వచనాలు చదవండి. అతడు ఆహాబు స్నేహం ద్వారా తనకు కలిగిన నష్టమును సమకూర్చుకోవాలని ప్రయత్నించాను. ప్రభు అతని ఎడల కృపగలవాడుగా ఉండాడు. తన శత్రువుల నుండి అతను విడిపించడానికి అతను సహాయం ఆరంభించినట్లుగా రెండవ దినవృత్తాంతం 20 అధ్యాయము మొదటి వచనం, 3వ వచనం, 22, 25 వచనాలు మనం చూస్తున్నాం. అతని మీదకి అమ్మోనీయులు, మోయాబీయులు, ఎదోమీయులు ఒక్కటిగానే దండెత్తి వచ్చిరి. యెహోషాపాతు భయపడు కనుక యెహోవా యొద్ద విచారించుటకు తన మనసు నిలుపుకొని ఉపవాస దినమును ఆచరించమని చాటించాను. దేవుడు అతని ప్రార్థన ఆలకించి మరి ఒకరినొకరు బొత్తిగా హతమార్చినట్లు శత్రు సైన్యములో కలవరం పుట్టించిన కనుక యుద్ధ భూమిలో సైన్యం శవములై నేల మీద పడినట్లుగా చూస్తున్నాం. యెహోషాపాతు మరియు తన ప్రజలు కేవలం కొల్ల సొమ్మును కూర్చుకున్నట్టు వెళ్ళి అది అతి విస్తారంగా ఉన్నందున దాన్ని కూర్చుకున్నట్టు వారికి 3 దినములు పట్టాను. తర్వాత యెహోషాపాతు మరలా తన సొంత జ్ఞానంపై ఆధారపట్టుకు మొదలుపెట్టాడు. ఈసారి అతడు ఆహాబు కుమారుడైన అహాజియాతో స్నేహం చేశాడు. గతంలో యెహోషాపాతు చేదైన అనుభవం అన్నింటి ద్వారా వెళ్ళిన పిమ్మట అటువంటి తప్పు చేయటం విషాదకరం కదా. ఈనాడు దేవుని బిడ్డలైన వారు, సేవకులు కూడా ఈ రీతిగానే లోకంతో మరి లోక సంబంధాలతో వారు స్నేహం చేస్తూ దేవుణ్ణి ఎంతగానో దుఃఖపరుస్తున్నారు. నేడు కూడా అతని వంటి వారు అనేకులు గలరు. వారు పదే పదే అదే పాపంలో పడుదురు గనుక మరి ప్రతిసారి వారు తిరిగి ఆ పాపను మరి ఎన్నడూ చేయనని చెప్పుదురు. వారి జీవితం అనేది పడిపోవట, లేచుట, మరి ఒప్పుకొనుట, మరి తిరుగుట, పడిపోట అను గొప్ప ఆ వలయముగా ఉన్నట్లుగా చూస్తున్నాం. యెహోషాపాతు అహాబు యొక్క కుమారునితో ఒప్పందం చేసినట్టుగా చూస్తున్నాం. అయ్యో ఎంత విచారం అండి. దేవుని బిడ్డలారా, మనం ఆ దేవుని వాక్యలు మనం చూసినట్లయితే ఈ లోకమునైన లోకముతో ఉన్నవాటితోనైనా మనం స్నేహం చేయకూడదని మనం చూస్తున్నాం. మరి దుష్ట సాంగత్యం మంచి నడవని చెబుతుందని భక్తుడైన పౌలు గారు రాస్తున్నాడు. దేవుని బిడ్డలారా, మీ సాంగత్యం ఎలాగుంది? మీ ప్రేమ ఎలాగుంది? ఎవరితో మీరు దేవుని బిడ్డలైన వారు మీరు సహవాసం చేస్తున్నారు? ఆ రాజైన యెహోషాపాతు తన ఏలుబడి ఆరంభంలో ఉన్నత స్థలములు తీసివేసినను ఇప్పుడు అతడు ఆత్మీయంగా ఎంతో బలహీనుడైనందున వాటిని ఉండుటకు అనుమతించాను. ఇది అతని జీవితంలోకి ఎంతో చీకటిని తెచ్చింది. మరియు అతడు అహాబు యొక్క కుమారుడైన అహజ్యాతో స్నేహం చేసి దూర ప్రాంతం నుండి బంగారం తెచ్చుటకు వాడను పంపుటలో అతనితో పాలువాడైనట్టుగా చూస్తున్నాం. కావున రాజు అయిన యెహోషాపాతు యెహోవాయందు భయభక్తులతో తన పరిపాలన ఆరంభించి జీవితాంతము నా పూర్తిగా తప్పి తను ఆరంభించిన మంచి పనిని కూడా చేయలేని వాడుగా అగుటకు చూస్తున్నాం. అయ్యో ఎంత విచారం అండి. దీని అంతటి కారణమేమనగా అతని జీవితంలోనికి ధనాశ వచ్చింది. మరి అహాబు అంటే భక్తిహీనులతో స్నేహము క్రమేణా అతను బలహీనపరిచి అతను పతనం తెచ్చినట్లు చూస్తున్నాం. కావున దేవుని బిడ్డలారా, ఈ యొక్క వర్తమానం ద్వారా మనం హెచ్చరిక పొందాలి. మన స్నేహము, మన యొక్క బంధువులు, మన రక్త సంబంధులు, మనం ఏ రీతిగా మనం ఎటువంటి వారితో మనం స్నేహం చేస్తున్నాం. మన స్నేహం మన ఆత్మీయ జీవితం పడిపోయేదిగా ఉంటుందా? దేవునికి దూరం పరిచేదిగా ఉంటుందా? యెహోషాపాతు జీవితాన్ని మనం హెచ్చరికగా తీసుకుందాం. మన జీవితాన్ని సరి చేసుకొని ప్రభుల ముందుకు సాగుటకు పరిశుద్ధాత్మ దేవుడి మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు నాయన. మా తండ్రి, ఈ ఉదయకాలం బట్టి నేను స్తుతిస్తున్నాం తండ్రి. వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచయలో క్రమంగా పాల్పంపులు పొంద మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయ వాంఛలు తీర్చండి ఆయన. రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఎవరైతే క్యాన్సర్స్తో, ఫిట్స్తో, దగ్గు, రొంప, జ్వరాలు, డెంగ్యూ ఫీవర్స్తో, టైఫాయిడ్స్తో, ఇంకా రకరకాల వ్యాధులతో బాధపడుతున్నారు, ఎంతమంది అయితే సీరియస్ కండిషన్లో ఐసీయూలో ఉంటున్నారు, ఇప్పుడే మీరు కనికరించండి ఆయన. కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మన పాదంలో ప్రవహింపజేస్తున్నాను. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే సమస్యలతో, బాధలతో, నాయన ఆర్థిక సమస్యలతో ఉద్యోగాలు లేక పిల్లల వివాహాలు కాక ఎవరైతే నాయన ఆందోళనతో ఉన్నారో, సతమతం అవుతున్నారో వారందరి పట్ల మీరు కృప చూపించండి. ఆయన స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చిన గాక. మరి నాయన సంవత్సరాల తరబడి వయసులు పెరిగిపోయి వివాహం కాక ఇంట పడినటువంటి బిడ్డల కోసం ప్రార్థన చేస్తుంటండి. ఏకాంగులు సంసారాలుగా చేదినను వాగ్దానం బిడ్డల పట్ల నెరవేర్చుకుని ఈ నాయన ఈ నూతన సంవత్సరం నూతన కార్యం జరిగించుకొని ప్రభువా వారికి నాయన మా తండ్రి వారు కోరుకుని చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేసిన దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరం తీర్చమని ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నీరు సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.